కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం గాలిపోచమ్మ బస్తీలో జరిగిన హైడ్రా కూల్చివేతల ఘటనలో బాధితులను జాగృతి అధ్యక్షురాలు మాజీ ఎంపీ కల్వకుంట్ల కవిత ప్రత్యక్షంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పేద ప్రజల ఇళ్లను కూల్చివేయడం పూర్తిగా అన్యాయమని తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇళ్లను కోల్పోయిన బాధితులకు అండగా నిలుస్తామని, వారికి న్యాయం జరిగేలా తాను కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. ప్రభుత్వం ఈ విధమైన చర్యలతో పేదల జీవితాలను ఇబ్బందులకు గురి చేయకూడదని కవిత స్పష్టం చేశారు.